Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. రైట్ రైట్ అమరావతికి పులివెందుల నుంచి బస్సులు అనే అంశం. అమరావతి రాజధాని పునః ప్రారంభ పనులు, ఈ పనుల ప్రారంభోత్సవానికి ఎవరు పాల్గొంటూ ఉన్నారు అంటే భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ అమరావతికి వస్తూ ఉన్నాడు రేపు. ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపట్టాలి అని మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. ఏ నియోజకవర్గానికి చెందిన ఆ నియోజకవర్గాలకు సమాచారం అందిస్తూ ఉన్నారు. కార్యకర్తలు, నాయకులు సంసిద్ధం కాండి, సభను విజయవంతం చేద్దాం అనే కోణంలో కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి కూడా పావులు కదుపుతూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఈరోజు సాయంత్రం పులివెందుల నుంచి బస్సులు బయలుదేరతాయి అంట. పులివెందుల నియోజకవర్గంలోని మండల హెడ్ క్వార్టర్ల వద్ద బస్సులను ఏర్పాటు చేశాము అని, ఆ బస్సులు ఎక్కడ ఏ విధంగా అందుబాటులో ఉంటాయో ఆయా మండలాలకు చెందిన ఎంపీడీఓలు సమాచారం అందిస్తారు అని, వాళ్ళని కలవాలి అని ఫోన్ నెంబర్లు కూడా వాట్సాప్ మెసేజ్లు పెడుతూ ఉన్నారు కూటమి ప్రభుత్వం తరపున కార్యకర్తలకు, నాయకులకు. ఎవరైతే ఉత్సాహంగా పాల్గొనేందుకు వెళ్లాల్సి వస్తుందో వాళ్ళు ఆ మండల హెడ్ క్వార్టర్స్లోని ఎంపీడీఓ కార్యాలయంలో ఫోన్ చేసి సంప్రదించవలసిందిగా బీటెక్ రవి సూచనాప్రాయంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాడు. సభను విజయవంతం చేద్దాం. నరేంద్ర మోదీ మన అమరావతి రాజధాని పనులకు ప్రారంభించేందుకు వస్తున్నాడు కనుక తమ వంతు కృషిగా మన కార్యకర్తలు, నాయకులము ఆ సభకు హాజరై సభను విజయవంతం చేద్దాము అని బీటెక్ రవి పిలుపు ఇచ్చాడు. కాబట్టి అమరావతికి పులివెందుల నుంచి రైట్ రైట్ బస్సులు అన్న మాట అన్నదే నా ఈ చిన్న వీడియో.